పులివెందులలో ఇవాళ జడ్పీటీసీ ఎన్నిక ఫలితాలు, బై ఎలక్షన్ ఫలితాలు ఆ ప్రాంతానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా, ఎందుకంటే ముప్పై ఏళ్లుగా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉండదు. పోటీ చేయాలన్నా ఏకగ్రీవాలు జరిపించుకొని అక్కడ ఓటర్లు కూడా భయభ్రాంతులు చేస్తూ ఉండేటువంటి పరిస్థితులు మనందరికీ తెలిసిందే, మేము కూడా ఎప్పుడు వింటున్నవే. ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్ కలిగిస్తే ఏ రకంగా ప్రజల తీర్పు ఉండబోతుంది అనేది ప్రజాస్వామ్యంలో చాలా స్పష్టంగా తీర్పునిచ్చారు. అందులో కూడా వన్ సైడెడ్గా ఇచ్చారు. ఇక ఎక్కడ కూడా ఓటింగ్ వేసిన దాంట్లో కూడా చాలా లెస్ పర్సంటేజ్, అంటే మనం డిపాజిట్ అనేటువంటి పదం ఎక్కువ మాట్లాడుతుంటాం, ఆ డిపాజిట్ కూడా అందని ఫలితాలు ఈరోజు పులివెందుల ప్రజానీకం ఇచ్చారు. అంటే ఎన్నేళ్లగా వాళ్ళు ఈ అవకాశం కోసం చూస్తున్నట్టుగా కనిపించింది. మొన్న కూడా కసితో ఓటేశారు. మన ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో ఉండేటువంటి ఫలితాలు తీసుకుంటే ప్రజలు బయట దేశాల్లో, బయట రాష్ట్రాల్లో ఉండేటువంటి వారు కూడా వాలంటీర్గా వచ్చి ఓటేసిన విధానం చూసాము. అందువల్ల ఆ ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు కూడా అదే విధంగా పులివెందుల ఒంటిమిట్ట ఫలితాలు చూస్తూ ఉంటే చాలా రాయలసీమలో చాలా స్పష్టమైనటువంటి ఫలితాలు. ఈ సుపరిపాలన తొలగు ఒక సంవత్సరంలో చేసినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, నిలిచిపోయినటువంటి అనేకమైనటువంటి అమరావతి, పోలవరం ప్రాజెక్టులు మళ్ళీ గాడిన పడినాయి. అస్తవ్యస్త పాలన నుంచి ఒకటో తారీఖే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడలేని పరిస్థితులు ఆ రోజు ఉంటే, ఈరోజు సంక్షేమం అందిస్తూ ఒకవైపు సంక్షేమం ఎక్కడ ఏ రకంగా చేస్తారు, మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేసేటువంటి అత్యధిక బడ్జెట్ కేటాయింపు చేయాల్సినటువంటి అంశాన్ని కూడా ఈరోజు ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు అందించడమే కాదు, ఆ ఇచ్చినటువంటి హామీల్లో గ్యాస్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, రేపు పదిహేనో తారీఖు నుంచి మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, ఈ రకమైనటువంటి పథకాలతో ఒకవైపు సంక్షేమం, ఒకవైపు పీ ఫోర్ పథకాన్ని కూడా తీసుకుని వస్తూ ప్రాజెక్టులన్నీ కూడా ఒకవైపు ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో పెట్టుబడిదారులు కూడా మన రాష్ట్రం వైపు చూసే విధంగా ఈరోజు అనేక పెట్టుబడులు కూడా వచ్చినాయి. పాలసీలు కూడా కొత్త పాలసీలు, ఈరోజు మద్యం పాలసీ కావచ్చు, ఇసుక పాలసీ కావచ్చు, టూరిజం పాలసీ కావచ్చు, ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు, అన్నీ కూడా పాలసీస్ మంచి పాలసీస్ ఈ రాష్ట్రంలో తీసుకుని వస్తూ వేసినటువంటి ప్రతి అడుగుకి కూడా ఈ తీర్పు స్పష్టంగా కనబడతాం. ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పు ఈ ఏడాది పాలనలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వేస్తున్నటువంటి ప్రభుత్వ పనితీరుకి నిదర్శనం ఒకవైపు అయితే, గత పాలకుల అస్తవ్యస్త పాలన కానీ నిరంకుశ పాలనకు కానీ ఈరోజు చరమగీతం పాడే విధంగా ఈ ఫలితాలు కనబడ్డాయి. పులివెందుల ఎమ్మెల్యే గారికి ఇది ఎందుకంటే నిన్నటి నుంచి మూడు రోజుల నుంచి చూస్తున్నాం, వారందరూ కూడా ఈ ఎన్నికల్లో ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది అని చెప్పి చెప్తున్నారు. రెండు పోలింగ్ బూత్లో రీపోలింగ్కి అవకాశం ఇచ్చిన ఈరోజు ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పునివ్వడానికి కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. సో ఈ సందర్భంగా నా అభినందనలు తెలియజేస్తాను.